Hi hello welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? మీరైతే మంచిగా ఉన్నారు అయితే అనుకుంటున్నా. ఈరోజు అయితే ఇలా క్యాబేజీతో కర్రీ అయితే చేశానండి. ఇందులో నేనైతే పెసరపప్పు యాడ్ చేసుకొని చేశాను. చాలా టేస్టీగా ఉందండి. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఒక క్యాబేజీ అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే చిన్నగా నేను చూపించిన విధంగా అలా కట్ చేసుకోండి. దీన్ని అయితే మనం ఒక బగోన్ పెట్టేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకుందాం. క్యాబేజీ కర్రీ చేసేటప్పుడు ఇలా ఉడకబెట్టి వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చిమిర్చితో అయితే చేస్తున్నానండి, కారం అయితే వాడట్లేదు. ఇలా పెసరపప్పు చూడండి, పెసరపప్పు వాడుతున్నానని చెప్పాను కదా. ఇలా ఫస్ట్ పెసరపప్పు కొంచెం కడిగి పెట్టుకొని కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోండి. క్యాబేజీ అనేది అయితే ఉడికిపోయిందండి. మరీ ఎక్కువ కూడా ఉడకకూడదు, ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుని సరిపోతుంది. అంటే ఒక 60% ఉడికితే మనకు సరిపోతుంది. చూసారు కదా, అలా ఉడికిన తర్వాత దాని వాటర్ అన్ని వంపేసుకోండి. ఒక జాలిగంపలో వేసుకుంటే సరి. మరీ ఎక్కువ ఉడకపెట్టుకున్నారనుకోండి, మనం మళ్ళీ పోపేస్తాం కదా, అప్పుడు అంతా మెత్తగా అయిపోతుంది. కాబట్టి నార్మల్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని అలా ముక్కుడు పెట్టుకొని సరిపడంత ఆయిల్ పోసుకోండి. తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేస్తున్నా. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, సాల్ట్, తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇక మంచిగా ఫ్రై చేయాలి వీటిని అయితే, మంచిగా గోలాలి ఇవి మంచిగా ఆయిల్లో. చూసారు కదా, ఇట్లా మంచిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మంచిగా మంచిగా ఎర్రగా కావాలి. ఇక మనం వేసినవన్నీ ఇట్లా మంచిగా ఎర్రగా అయినాక ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు అనేది కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. చూసారు కదా, అలా పసుపు వేసుకున్న తర్వాత పెసరపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఈ పెసరపప్పు అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి, అప్పుడే మంచిగా ఉంటుంది కర్రీ అనేది. కొంచెం మూత పెట్టేసుకుందాం, మంచిగా వేగుతుంది. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే పెసరపప్పు అనేది అలా దూరగా వేగాలండి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. లేదంటే అంతా కొంచెం పచ్చివాసన కూడా వస్తుంది పప్పు వేగకపోతే. కాబట్టి అలా మంచిగా కలుపుకుంటూ మాడిపోకుండా అలా వేయించుకోండి పప్పుని. ఆయిల్లో పప్పు ఎంత వేగితే అంత టేస్ట్ అనేది వస్తుందండి కర్రీ అనేది. మనం నార్మల్ పప్పు వేసుకున్నా కూడా ఇలా ఆయిల్లో కాసేపు వేయించండి పప్పుని, అప్పుడు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసుకుందాం. చూసారు కదా, అలా మనం ఉడకబెట్టుకున్నాం కదా కట్ చేసుకొని, ఆ క్యాబేజీని అందులో వేసుకొని మంచిగా అడుగు నుంచి కలుపుకోండి. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. దీనిలో కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసేయండి. కొన్ని వాటర్ పైన యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం ఆవిరి టైప్లో మనం వాటర్ అయితే యాడ్ చేయం కదా, దానిలోని ఆవిరి టైప్లో మంచిగా మాడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. కాసేపు మళ్ళీ పైన మూత పెట్టేసేయండి. వాటర్ అయితే అందులో పోసుకోకండి.
చూసారు కదా, ఇప్పుడైతే మన కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనం అనుకున్నట్టుగా. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకోండి, ఇంకా టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూసారు కదా, ఎవరైనా క్యాబేజీ నచ్చకపోతే ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు వేసుకున్న దానికన్నా పెసరపప్పు వేసుకొని చూడండి మీరు కూడా ఒకసారి, సూపర్గా ఉంటుంది. కానీ మీరు పెసరపప్పు వేసుకోవాలనుకుంటే పెసరపప్పు మాత్రం మెత్తగా కాకుండా చూసుకోండి, ఎందుకంటే అది కొంచెం ఇత్తులిత్తుల్లా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇందులో నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకు పప్పు అనేది మెత్తగా ఉడకకుండా చూసుకోండి ఫస్ట్, అదే మనకి ఇక్కడ టాస్క్ అనేది. ఎందుకంటే మెత్తగా ఉడికితే దాని టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి మెత్తగా కాకుండా అలా మన పెసరపప్పు అనేది కొంచెం ఇత్తులా ఉండేటట్టు చూసుకోండి. ఫైనల్గా మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. ఎవరైనా ఇష్టంగా తినేయొచ్చండి కర్రీ అనేది. చపాతీలోకి రైస్లోకి అయితే చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you for watching, friends.